హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఏం చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేపాను. వేపి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ వేసి ఇలాగా వాటర్ అంతా సింక్ అయిన దాకా వేపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కలిపి ఏం వేస్తున్నాను, ఎప్పుడు ఏదో ఒకటి వేస్తాను కదా, ఈరోజు అయితే గుడ్లు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చికెన్ తక్కువ ఉన్నప్పుడు రెండు పూటలకు రావాలని అనుకున్నప్పుడు ఏదో ఒకటి కలిపి వేసుకోవాలి. ములక్కాయ బంగాళదుంప ఏదో ఒకటి వేస్తాను కదా. ఈరోజు అయితే గుడ్లు అయిపోతున్నాను. అన్నీ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కాంబినేషన్ ఏంటో చూసారా, కొబ్బరి అన్నం. చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ కొబ్బరి అన్నం చేసి, అందుకే ఈరోజు కొబ్బరి అన్నం చేశాను. పిల్లలు అడుగుతున్నారు కొబ్బరి అన్నం చేయమని, ఈరోజు చేశాను ఫ్రెండ్స్. అన్నం అయితే అయిపోయింది, మూత పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కర్రీ అవ్వాలి. వేగుతుండగా ఇప్పుడు టమాటా వేసేద్దాం సెంటర్ చేసుకొని, తొందరగా ఉడికిపోతాయి ఈ ఆయిల్తో. టమాటా అయితే వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకున్నాం, ఎందుకంటే ఈ మధ్యలో పెట్టాం కదా, మాడకుండా చక్కగా ఉడుకుతుంది. మెత్తబడిన తర్వాత కారం కలుపుకొని వాటర్ పోసుకున్నాక గుడ్లు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. టమాటా చూసారా, మధ్యలో వేస్తే ఇలా మెత్తగా అయిపోతుంది. మనం కలుపుకోవటానికి కూడా బాగుంటుంది అన్నమాట. మిక్సీ వేసే పని ఉండదు. మొత్తం ఒకసారి కలిపేసుకున్నాము. ఇప్పుడు కారం కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. మూడు స్పూన్లు అయితే వేస్తున్నాను. మీరు తినే అంత వేసుకోండి, మేము కారం ఎక్కువ తింటాము. అందుట్లో కొబ్బరి అన్నం కొంచెం తీపిగా ఉంటుంది కాబట్టి కూర అయితే కారంగా ఉండాలి. ఆ స్వీట్కి ఈ హాట్ సరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే బాస్మతి రైస్తో వండాను, మామూలు రైస్తో కూడా వండుకోవచ్చు, ఇంట్లో ఉన్నాయి కాబట్టి చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు బాయిల్ చేసిన గుడ్లు కూడా వేసేసుకుంటున్నాను. ఘాట్లు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ మసాలా కూడా దీనికి పట్టాలి. ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసుకుందాం. తర్వాత మసాలా కొబ్బరి పేస్ట్ వేస్తాను. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోస్తా ఫ్రెండ్స్. ఇది కొంచెం ఉడికింది కదా, మసాలాలో కొంచెం మగ్గింది ముక్క, గుడ్డుకు కూడా పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు నీళ్లు పోసుకుందాము. ఒక గ్లాస్ అయితే పోసాను, ఎందుకంటే ఈ బాగా ఉడికితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు. నేనైతే కంపల్సరీ వాటర్లో ఉడికిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే అనుమానం లేకుండా తినొచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను. బాగా ఉడికినాక కొంచెం పొంగొచ్చిద్ది కదా, అప్పుడు కొబ్బరి పేస్టు, జీడిపప్పు కొబ్బరి పట్టిన పేస్టు, గరం మసాలా వేసుకుంటా ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది.
ఒకసారి చూస్తాం ఫ్రెండ్స్. చూసారుగా, ఈ మాత్రం ఉండాలి ఫ్రెండ్స్ పులుసు. ఇంకా ఏదన్నా పలావ్ కానీ బిర్యానీ కానీ ఏది చేసినా నేను ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్ తినటానికి, ఎందుకంటే కట్టా ఉండదు. కొబ్బరి జీడిపప్పు పేస్ట్ అయితే ఇలా చేశాను. కొంచెం నీళ్ళు కూడా కలిపాను, ఎందుకంటే త్వరగా మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్ మిక్సీ వేసేటప్పుడు. గరం మసాలా కూడా వేసేసుకుందాము. ఇంకా అన్నీ వేసేసినట్టే. ఇది కొంచెం ఉడకనిచ్చి నూనె పైకి వచ్చిందంటే కొత్తిమీర చల్లితే కూర అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. కూర చాలా బాగుంటుంది పలావ్కి, బిర్యానీకి, కొబ్బరి అన్నానికి, గారెల్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మూత పెట్టుకున్నాను, ఒక నిమిషం తర్వాత మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన చికెన్తో కలిపి ఎగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. చూసారుగా, సండే స్పెషల్ ఇదే ఫ్రెండ్స్ ఈ వారం. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొబ్బరి అన్నం ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. గుడ్డు కూడా చక్కగా ఉడికిపోయింది. చికెన్ ఇష్టంగా తినేవాళ్ళు చికెన్ తినొచ్చు, ఎగ్ తినేవాళ్ళు ఎగ్ తినొచ్చు ఫ్రెండ్స్. నా వంట అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా తినండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సండే స్పెషల్ ఇదే. మీ ఇళ్ళల్లో ఏం వండారో కూడా నాకు తెలియచేయండి. ఏ ఊరు నుంచి కామెంట్ పెట్టారో కూడా పెట్టండి ఫ్రెండ్స్.